ముప్పనిపల్లి, బుట్టాయిగూడెం, చింతగూడెం, సింగారం, ఏటూరు దాటి ఇక్కడికైతే వచ్చేసాం మన లొకేషన్ దగ్గరికి. ఇక ఆ పూలు మన కోసం వెయిట్ చేసేస్తానే, వెళ్దాం పదండి చెరువు కట్ట రూట్ పట్టుకొని. Hello guys, welcome back to our channel local పోరగాళ్ళు. ఎట్లున్నారు మీద కిరాకున్నాం. ఇవాళ అయితే మంచి జోష్ మీద వచ్చేసినాం మేమైతే. చూసారు కదా నా బ్యాక్ సైడ్ ఇది మా ఊరు చెరువు, ఎట్లుంది కిరాకు ఉంది కదా. మీరు ఇప్పుడు చూసినట్టయితే చెరువు అనగానే తామర పూలు కానీ కనబడాలి, అదే అల్లిపూలు. మా భాష మా సైడ్ తామర పూలు అల్లిపూలు అనేస్తాం. ఇక మీకైతే చెప్తానా, ఇప్పుడైతే కనబడట్లే, చూసారు కదా. మా సైడ్ అయితే చాలా వరకు తెల్ల అల్లిపూలు, తెల్ల అల్లిపూలు మాత్రమే ఉంటాయి, I mean తామర పూలు. ఇక చాలా వరకు అయితే ఇక మా దగ్గర దగ్గరలో తెల్ల అల్లిపూలే చాలా వరకు మేము చూసేది అయితే. ఇవాళైతే మేము ఆ పింక్ కలర్ అల్లిపూలను చూడడానికి అయితే వెళ్తాం. దీంతో మీకు కూడా చూపిస్తాం అవి ఎలా ఉంటాయో. అక్కడ ఉన్నాయో లేదో తెలియదు, కానీ మేమైతే మా ప్రయత్నం చేస్తాం. ఉంటే మీకు చూపిస్తాం, లేకపోతే మన జర్నీ బ్లాగ్ చూపిస్తాం. ఇప్పుడు మాకి పింక్ కలర్ అల్లిపూలు మాకు అంట ఎట్లా పడ్డది తెలుసా, మొన్న మేము ఒక వీడియోకి వెళ్ళినాం. ఆ వీడియోకి వెళ్ళినప్పుడు బావా ఏంటి అని చూపిస్తే ఈ తెల్ల తామర సారీ పింక్ కలర్ తామర పూలు అన్నాడు మా బావ. బావ ఇవి కూడా వీడియో తీద్దామనేసి మేము మాట్లాడుకున్నాం. ఇవాళ అయితే మాకు ఆ టైం వచ్చింది, ఇవాళ ఆ వీడియో తీయడానికి వెళ్తాను. Let's go. ఇక దోస్తులు మీకు ఇంకో విషయం చెప్పాలి, ఒకసారి చూడండి. మంచే ఎంత బాగా కట్టింది చూసిలా చెరువు అటు వరి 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 పొలాలు చూసిల్లు కదా, వాటికి కాపలా అనుకుంటా మస్తు వేసిండు ఎవరో కదా తాత. చూడడానికే సూపర్ ఉంది. మరి అంత మన మంచం ఎత్తు కాక మంచం ఎత్తు ఉంటుంది లేండి, బెడ్ ఎత్తు చాలా బాగుంది. మస్తు కట్టిండు, చెట్టుగా కట్టిండు అక్కడ తాళ్ళు చూడండి. దీనికి తవ్వేసిండు అనుకున్నా, మరి అంతే సగం కూసి తవ్వేసిండు. నాకు తెలిసి నైట్ టైం కాపలా చెరువు పొలాలకి. చూసినా ఎంత మంచిగా తాత మంచిగా రిలాక్స్ అవుతాడు ఇక్కడ. స్వెటర్ పెట్టిండు, ఇంకేం పెట్టుకున్నాడు ఆడ, తాడు సామాన్లు ఉన్నాయి ముట్టుకోవద్దు మళ్ళీ ఏమంటాడు. దోస్తులు మొత్తానికైతే గూరెవల నుంచి మేమైతే ముప్పనిపల్లి, బుట్టాయిగూడెం, చింతగూడెం, సింగారం, ఏటూరు దాటి ఇక్కడికైతే వచ్చేసాం మన లొకేషన్ దగ్గరికి. ఇక ఆ పూలు మన కోసం వెయిట్ చేసేస్తానే, వెళ్దాం పదండి చెరువు కట్ట రూట్ పట్టుకొని. దీనికైతే సపరేట్ రూటే లేదు, ఈ చైన్ నెంబర్ పట్టుకొని కట్ట ఎక్కుతాను. దాబా అంత ఎత్తున్నా చూడండి. దోస్తులు మీకు ఒకటి చెప్పాలి, బండి ఆఫ్ చేద్దాం. అసలు ఈ రూట్ అయితే బండి ఏడు దాకా పోద్ది ఈ రూట్లా, పోయినంత వరకు అయితే పట్టుకోపోతా బండిని. ఇంతవరకు అయితే నేను ఈ ఎర్ర అల్లిపూలను మాత్రం చూడలే. ఎప్పుడు కానీ టీవీలో కానీ సినిమాలలో కానీ షోలలో కానీ చూస్తుంటా కానీ చూసినా కానీ ఫస్ట్ టైం లైవ్లో చూడబోతానా మా బావ దయ వల్ల. అండ్ మీకు కూడా చూపిస్తాం ఎలా ఉంటే, మీరు లైవ్గా చూడలేరులే కానీ ఏంగా మేము చూపిస్తాం మంచిగానే. దాబా ఇక బండి ఏడు దాకా వెళ్తే ఆడదాం, పట్టుకోపోదాం. వెళ్తానా మరి రండి.
ఎక్కడ రూట్ రా నాయనా మొత్తం వా నీ బండికి అయితే మొత్తం పగిలిపోతాను ఏడికాడికి పొక్కలల్లా. నన్ను ఏమైతే అనద్దు దోస్తులు. ఫోటోషూట్ అయితే కిర్రాకుంటుంది ఇక్కడ పెట్టుకుంటే. ఇక పొక్కలు చూడు ఎంత ఎంత పాడుగా. దోస్తులు మొత్తానికైతే ఈ దారిలో బండి తోలుకుంటే అయితే వచ్చినాం. లొకేషన్ అయితే కిర్రాకుంది. బా పూలు కూడా చూడండి దోస్తులు మస్తున్నాయి. ఇక ఇది ఇవాళ మా వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe local పోరగాళ్ళు. ఈ వీడియో ఫుల్గా కావాలంటే మన జంగిల్ బాయ్ చేసే ఛానల్లో ఇస్తూ ఉంటుంది. మేము లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాం. ఇక ఆ వీడియోని అయితే చూసేయండి ఫుల్గా కావాలనుకుంటే. మేము కూడా ఇక ఈ వీడియోని కొనసాగిస్తాం. పదబోవా, లేట్ చేయొద్దు. అది చస్తుంది ఆడ. ఓ కొడకా భయం అవుతుంది. భయం వదిలిపెట్టాలి, పువ్వులు పోయాలి అంతే. నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా మిత్రమా. అయ్యా ఇంకోటి కూడా కోసా దోస్తులు.